ఏలూరులో చాతుర్మాస్యం జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు స్థలం సరిపోక బయట పెట్టుకున్నారు అన్నదానం. మన ట్రస్టీస్ అందరూ కలిసి వచ్చారు. వచ్చి, స్వామీజీ వీళ్ళందరూ వస్తున్నారు కానీ బయట తినేసిపోతున్నారు, ఎవరు లోపలికి కూడా రావటం లేదు, కనీసం దత్తుడి దర్శనం కూడా చేయటం లేదు అని అంటే ఒకటే చెప్పాను, చూడండి మీరు అన్నదానం దగ్గర బోర్డు వేయాల, దత్తుడిని దర్శిస్తేనే అన్నం పెడతాము అని పెట్టారా? మీరు బోర్డు పెట్టారా? లేదు, పెట్టలేదు. అలా పెట్టకూడదు, అలా పెట్టకూడదు. నియమంతో అన్నదానం అనేది చేయకూడదు. ఎవరు వచ్చినా లోపలికి రాని రాకపోని ఆకలి అందరికీ ఒకటే, మీరు పెట్టండి, పెట్టి పంపించండి అందరికీ. సరే, ఇది ఒక పది రోజులు అయింది. ఇట్లా పది రోజులు జరిగింది. పది రోజుల తర్వాత ఆ రోజు ఎందుకో తెలియదు, సామాన్యంగా పన్నెండున్నర ఒంటి గంటకి వీళ్ళు మధ్యాహ్నం భోజనం పెడుతూ ఉండేవాళ్ళు. ఆ రోజు అలా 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 కార్యక్రమాలు, బహుశా తాతగారి ఆరాధన అని అనుకుంటా, అప్పుడు అది రెండు.